ఈరోజు దేవుని వాగ్దానము. Praise the Lord. My dear brothers and sisters, praise the Lord. ఈరోజు దేవుని వాగ్దానము యోహాను సువార్త 8వ అధ్యాయం 12వ వచనము. యేసు, నేను లోకమునకు వెలుగును, నన్ను వెంబడించువాడు చీకటిలో నడవక జీవపు వెలుగు కలిగి ఉండునని వారితో చెప్పెను. నేను లోకానికి వెలుగును, నన్ను అనుసరిస్తూ ఉన్న వారు చీకట్లో నడవరు, కానీ వారికి జీవకాంతి ఉంటుంది. దేవుడు ఈ లోకమంతటికి ఇచ్చిన వెలుగు యేసు ప్రభువు. ఆయన జీవితం, చర్యలు, ఆయన వాక్కులు దేవుని గురించి, మనిషి పాప విముక్తి గురించే, దేవుడు ఏం చేస్తాడో, మనిషి ఏం చేయాలో దాని గురించి సత్యాన్ని వెల్లడి చేస్తున్నాయి. ఈ వెలుగు వాస్తవమైన వాటికి, వాస్తవం కాని వాటికి, సత్యానికి అసత్యానికి ఉన్న తేడాను స్పష్టం చేస్తున్నది. అది పరలోకానికి మార్గం చూపుతుంది. అయితే క్రీస్తును అనుసరించే వారికే ఈ వెలుగు పనికి వస్తుంది. జీవపు వెలుగు అనే మాటకు అర్థం జీవం అయిన వెలుగు మరియు జీవం నుండి ప్రసరించే కాంతి. యోహాను సువార్త 1వ అధ్యాయం 4వ వచనము. ఆయనలో జీవముండెను, ఆ జీవం మనుషులకు వెలుగై ఉండెను. ఆ వెలుగు చీకటిలో ప్రకాశించుచున్నది గాని చీకటి దాన్ని గ్రహింపకుండెను. వెలుగు లోకంలోనికి వచ్చును గాని తమ క్రియలు చెడ్డవైనందున మనుషులు వెలుగును ప్రేమింపక చీకటినే ప్రేమించిరి. దుష్కార్యం చేయు ప్రతివాడు వెలుగును ద్వేషించును, తన క్రియలు దుష్క్రియలుగా కనపడకుండునట్లు వెలుగునొద్దకు రాడు. యేసు, ఇంక కొంతకాలం వెలుగు మీ మధ్య ఉండును, చీకటి మిమ్మను కమ్ముకొనకుండునట్లు మీకు వెలుగు ఉండగానే నడువుడి. చీకటిలో నడుచువాడు తాను ఎక్కడికి పోవచ్చున్నాడో ఎరుగడు. మీరు వెలుగు సంబంధులగునట్లు మీకు వెలుగుండగానే వెలుగునందు విశ్వాసముంచుడని వారితో చెప్పెను. దేవుడు వెలుగై ఉన్నాడు, ఆయన యందు చీకటి ఎంత మాత్రమునూ లేదు. 1వ యోహాను పత్రిక 2వ అధ్యాయం 8వ వచనము. క్రొత్త ఆజ్ఞను మీకు వ్రాయుచున్నాను, చీకటి గతించుచున్నది, సత్యమైన వెలుగు ఇప్పుడు ప్రకాశించుచున్నది గనుక అది ఆయన యందును మీ యందును సత్యమే. 2వ కొరింథీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయం 6వ వచనము. మేము మమ్మను గూర్చి ప్రకటించుకొనలేదు గాని క్రీస్తు యేసును గూర్చి ఆయన ప్రభువనియు మమ్మను గూర్చి యేసు నిమిత్తం మేము మీ పరిచారకులమని ప్రకటించుచున్నాము. నేను లోకానికి వెలుగును, నన్ను అనుసరిస్తూ ఉన్నవారు చీకటిలో నడవరు.
కానీ వారికి జీవం కాంతి ఉంటుంది. దేవుడు ఈ లోకమంతటికి ఇచ్చిన వెలుగు యేసు ప్రభువు. ఆయన జీవితం, చర్యలు, ఆయన వాక్కులు దేవుని గురించి, మనిషి పాప విముక్తి గురించి, దేవుడు ఏం చేస్తాడో, మనిషి ఏం చేయాలో దాని గురించి సత్యాన్ని వెల్లడి చేస్తున్నాయి. ప్రార్థన. మా పరలోకపు తండ్రి, వందనములు. ఇచ్చిన ఈ రోజును బట్టి మరియు ఈ వాక్యంను బట్టి స్తోత్రములు. ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరిని దీవించండి, ఆశీర్వదించండి. నేను లోకానికి వెలుగును, నన్ను అనుసరిస్తూ ఉన్న వారు చీకట్లో నడవరు కానీ వారికి జీవకాంతి ఉంటుంది. దేవుడు ఈ లోకానికి ఇచ్చిన యేసుక్రీస్తు ప్రభు అనే వెలుగును మేము నమ్మి విశ్వసించి క్రీస్తు ప్రభువు ఇచ్చే కాంతిని నిజంగా మేము పొందుకునే వారంగా మమ్మల్ని నడిపించమని నజరేయుడైన యేసుక్రీస్తు నామమున ప్రార్థిస్తున్నాం మా పరమ తండ్రి. ఆమేన్. John 8:12. Then Jesus spoke again to them, saying, I am the light of the world. He who follows me will not walk in darkness, but will have the light of life. Amen. God bless you. Thanks for watching. Like and share and subscribe to my channel.